నాకున్నది ఒక్కటే ఒక్క కోరిక, అది నీకు తెలుసు నాకు తెలుసు. దయించి చల్లగా దీవించు తండ్రి. రోజు గుర్తు చేస్తున్నాను మాత్రం కోపం తెచ్చుకోమాక.
నిన్నటి నుంచి హైదరాబాద్ నడి బొడ్డులో ఒక క్రైమ్ సీన్ బాగా కలకలం రేపింది కదా. అంటే ఏ news ఛానల్లో చూసుకున్నా ఈ క్రైమ్ సీన్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఒక భర్త తన భార్యను చంపి ఏం చేశాడో తెలిస్తే మాత్రం మైండ్ బ్లాక్ అయిపోద్ది భయ్య. నాకైతే లిటరల్లీ మైండ్ బ్లాక్ అయిపోయింది. నాకే కాదు, ఈ క్రైమ్ సీన్లో పోలీసులు కూడా ఊహించిన ట్విస్ట్లు అయితే ఇచ్చాడు ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో. నాకు తెలిసి ఆర్జీవి సినిమాలో కూడా ఎన్ని క్రైమ్ సీన్స్ ఉండుండవు భయ్య. వీడిచ్చిన ట్విస్టులు మామూలు ట్విస్టులు కదా. ఎంత ప్రీ ప్లాన్గా ప్లాన్ చేశాడంటే మర్డర్ని, తన భార్యను చంపడానికి అసలు పోలీసులు కూడా ఇప్పటి వరకు no evidence, without any evidence, ఒక్క ఎవిడెన్స్ కూడా లేకుండా ఎంత ప్రీ ప్లాన్గా ప్లాన్ చేశాడో కనిపిస్తున్న ఇతని పేరు గురుమూర్తి, ఎక్స్ ఆర్మీ ఆఫీసర్ అనమాట. హైదరాబాద్ మీర్పేటలో ఫ్యామిలీతో పాటు ఉంటూ డిఆర్డిఓ అవుట్సోర్సింగ్లో ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నాడు. సో ఈ గురుమూర్తి అనే వ్యక్తి తన భార్య మీద అనుమానాన్ని పెంచుకొని అమ్మాయిని ముక్కలు ముక్కలుగా నరికేశాడనమాట. సో స్టోరీలోకి వెళ్తాం మనం. ఇతను గురుమూర్తి అనే వ్యక్తి ఎంత ప్రీ ప్లాన్డ్గా ప్లాన్ చేశాడంటే ఒక్క ఎవిడెన్స్ కూడా లేకుండా ఎక్స్ట్రాడినరీ ప్లాన్ చేశాడు. అంటే నాకు తెలిసి మర్డర్ చేయడంలో ఆరు తేరిపోయిన వాళ్ళకి ఇలాంటి ఆలోచనలు వస్తాయి. సో ఎట్లా ప్లాన్ చేశాడు అనేది ఇప్పటికీ క్వశ్చన్ మార్క్ పోలీసులకి. దీనికి ఎవరైనా హెల్ప్ చేశారా లేకపోతే ఇతనే ఎట్లా చేశాడు అనేది మైండ్ బ్లాక్ అయిపోతుంది పోలీసులకి. అన్ని ట్విస్ట్లు ఇచ్చాడు పోలీసులకి, కావాల్సిన ట్విస్ట్లు అయితే పోలీసులకి ఇస్తున్నాడు ఈ సీన్లో. సో ఒక మర్డర్ చేయాలంటే ఎంత కేర్ఫుల్గా ఉండాలి, ఎంత ప్రీ ప్లాన్గా ప్లాన్ చేయాలి మర్డర్ని. సో మంచి టైం కావాలి, ఎవరికి తెలియకూడదు, అందులోనే దొరికిపోకూడదు. అలా ప్లాన్ చేశాడు పగడబందీగా కరెక్ట్గా ప్లాన్ చేశాడు భయ్య. కట్ చేస్తే సంక్రాంతి హాలిడేస్ వచ్చినాయి, పిల్లల్ని ఊరికి పంపించాడు, అత్తారింటికి పంపించాడు. సో భార్యాభర్తలు ఇద్దరు మాత్రమే ఇంట్లో ఉన్నారు. ఇంట్లో ఉన్న సమయంలో ఎట్లా చంపాడో తెలియదు భయ్య, ఇప్పటికీ క్వశ్చన్ మార్కే, ఎట్లా చంపాడో తెలియదు. కానీ బాడీని ముక్కలు ముక్కల కింద ఎంత కిరాతకంగా చంపాడంటే ముక్కలు ముక్కల కింద నరికి, ఇదే ట్విస్ట్ ఈ సీన్లో, ఈ క్రైమ్ సీన్లో ఇదే ట్విస్ట్. ముక్కలు ముక్కల కింద నరికి ఆ ముక్కల్ని కుక్కర్లో ఉడికించాడు భయ్య. ఉడికించిన తర్వాత ఏం చేశాడు, వండుకుని తిన్నాడా? కాదు. ఉడికించిన తర్వాత ఏం చేశాడంటే ఉడికించిన ముక్కలన్నింటినీ ఎండబెట్టాడు. సో ఎండబెడితే ఏమవుతుంది, ఆ పీసెస్ బాడీ అనేది డీకంపోజ్ కాదు. సో ఎండబెట్టి పక్కన ఉన్న జిల్లెలు కూడా చెరువులో పాడేశాడు భయ్య. ఎంత ధైర్యం కావాలి భయ్య, ఎంత కిరాతకంగా చంపాడంటే కట్ చేస్తే ఏమీ తెలియనట్టు అమ్మాయి ఫ్యామిలీకే ఫోన్ చేసి మీ అమ్మాయి కనిపించట్లేదు, ఇక్కడ లేదు, మీ ఇంటికి కానీ వచ్చిందా అనేసి ఫోన్ చేసి అడుగుతున్నాడు అనమాట. అడిగాడు. వీళ్ళకి అనుమానం వచ్చింది, అంటే భార్యాభర్తలు రెగ్యులర్గా కొట్టుకోవడం ఇవన్నీ కామన్గా జరుగుతున్నాయి కదా. సో అందుకని భర్త మీద అనుమానం వచ్చిన ఈ తల్లిదండ్రులు సో కేసు పెట్టారు. సో కంప్లైంట్ తీసుకున్న తర్వాత పోలీసులు వెంటనే గురుమూర్తిని అదుపులోకి తీసుకొని ఎంక్వైరీ చేస్తే నేనే చేశానని ఒప్పుకున్నాడు. ఎలాంటి ట్విస్ట్లు అంటే అసలు ఇంట్లో ఒక్క ఎవిడెన్స్ కూడా, ఇంట్లోనే చంపింది, అమ్మాయిని చంపింది, మర్డర్ చేసింది, ముక్కలు చేసింది, కుక్కర్లో ఉడికించింది, అంతా ఇంట్లోనే. కానీ ఒక్క ఎవిడెన్స్ కూడా పోలీసులకు దొరకలేదు. అదే మిస్టరీ, పెద్ద క్వశ్చన్ మార్క్, పెద్ద ట్విస్ట్ ఇది. అండ్ ఈ క్రైమ్ సీన్లో ఇంకోటి బిగ్గెస్ట్ ట్విస్ట్ ఉంది భయ్య. ఏంటంటే ఈ మర్డర్ కంటే ముందు ఇంకొక మర్డర్ చేశాడు భయ్య. అంటే ఒక ట్రైల్ ట్రైల్ కోసం చేసిన మర్డర్ ఇంకోటి ఉంది భయ్య. సో ఒక సినిమాకు ఒక ట్రైలర్ చూపించినట్టు ఈ మర్డర్ కంటే ముందు ఒక మర్డర్ ట్రైల్ వేసాడు భయ్య. ఆ మర్డర్ కూడా మనిషినే చంపాడంటే కాదు, ఒక కుక్కను చంపాడు. కరెక్టే, ఒక కుక్కనైతే చంపేసి సేమ్ ఇట్లనే ముక్కలు ముక్కలుగా చేసి కుక్కర్లో ఉడికించి సేమ్ ఇదే ప్రాసెస్ ఎండబెట్టి సేమ్ అట్లనే చెరువులో పాడేశారనమాట. సో ఆఫ్టర్ that ఎవరో లేని సమయం చూసుకొని ప్రీ ప్లాన్డ్గా సంక్రాంతి హాలిడేస్లో భార్య పైన ఈ ప్లాన్ని ఎక్స్ట్రాడినరీగా ఎగ్జిక్యూట్ చేశాడు. అండ్ ట్విస్ట్ ఏంటంటే పోలీసులకి తనకు తాను ఒప్పుకున్నాడు కాబట్టి ఈ కేసు ఫైనల్ అయింది. లేకపోతే వితౌట్ ఎవిడెన్స్ ఇతను పట్టుకోవడం చాలా కష్టం. అంత ప్రీ ప్లాన్డ్గా ప్లాన్ చేశాడు. అరే భార్య మీద కోపం ఉంటే లేకపోతే అనుమానం ఉంటే కొట్టాలి, లేకపోతే వదిలేసేయాలి అమ్మాయిని, డివోర్స్ ఇచ్చి వదిలేసేయాలి. మరి ఇంత దారుణంగా చంపుతారు, అతి కిరాతకంగా. మనిషివా మానవ మృగానివరా నువ్వు? ఒక అమ్మాయిని చంపేసి ఇంత దారుణంగా ముక్కలు ముక్కలు చేసేంత ఎంత ధైర్యం రా నీకు అసలు? ఇలాంటి వాడిని ఏం చేయాలంటే పోలీసులు జైల్లో పెట్టి మేపడం కాదు, ఇలాంటి వాడిని ప్రాణాలతో ఉన్నప్పుడు నడి రోడ్డు మీద కాళ్ళు చేతులు నరికేసి అలా వదిలేయాలి రోడ్డు మీద వెళ్ళి. అలా చేస్తే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ఇలాంటి పనులు చేస్తే ఎలాంటి శిక్ష ఉంటుందో. ఇలాంటి శిక్షలు అమల్లోకి రావాలి. మరీ చంపేయడం ఏంట్రా బాబు, నువ్వు మనిషి అన్నం తింటున్నావు ఇంకేమైనా తింటున్నావురా? అండ్ ఈ వీడియో మీద మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే మాట్లాడటం కాదు సార్, మీరు చేసి పెట్టాలి.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.